తీసుకో.
నీకేం ఇబ్బంది లేదులే కానీ.
ఇబ్బంది ఏం లేదు, తీసుకో.
నీ సమస్య ఏంది? ఇప్పుడు హాస్పిటల్లో ఇంత న్యూసెన్స్ ఎందుకు చేస్తాండావు?
న్యూసెన్స్.
హాస్పిటల్లో నువ్వు న్యూసెన్స్ చేస్తాండావు. సెక్యూరిటీ, ఇటు రండి మీరు.
కేసు షీట్ ఉందా? రండి, మీరు ఇటు రండి.
ఎంతసేపు అయింది? ఎంతసేపు అయింది ఇతను న్యూసెన్స్ చేయడం మొదలుపెట్టి?
కేసు షీట్.
కాదు, ఎంతసేపు అయింది న్యూసెన్స్ చేయబట్టి?
ఇతను ఈ న్యూసెన్స్ చేయబట్టి ఎంతసేపు అయింది?
ఇంజక్షన్ వేయలేదు.
ఒక్క నిమిషం.
నిన్న ఇచ్చే ఇంజక్షన్ వేయలేదు అసలు.
మా, మీరు ఒక్కరే ఉన్నారా? వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
వేయలేదు అసలు.
ఆ? లేదా? మీరు ఒక్కరు ఉన్నారా? వేరే వాళ్ళు ఉన్నారా?
నిన్న ఇచ్చే ఇంజక్షన్ తీయలేదు అసలు.
ఏ, అరచాకు నాయనా, వీళ్ళతో ముందు ఇంటర్వ్యూ జరుగుతుంది.
ఇది కాదు నా పూర్తి.
మా సిస్టర్లు మీకు ఇంజక్షన్లు వేస్తున్నారా? వైద్యం చేస్తున్నారా? ఆ? మాట్లాడుతున్నారు కదా?
మీరు పొద్దున వేసినారు లేదా? మధ్యాహ్నం డాక్టర్ వచ్చినాడు లేడా? చూసినారు కదా మీకు?
మాట్లాడినారు కదా?
మీ పేరు మా? ఎక్కడి నుంచి వచ్చారు?
చాపాడు మండలం. ఓకే. మా వైద్యం ఎలా జరుగుతుంది మా ఇక్కడ? ఆ?
పెట్టినారు సార్, బాటిల్ పొద్దున.
బాటిల్ పెట్టినారు, ఇంజక్షన్లు వేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు కదా?
ఇంజక్షన్ అయినా బాటిల్ ఇచ్చినారు, ఆమెకు బాటిలే పెట్టినారు సార్.
ఏం పేరు మా పేషెంట్ పేరు?
సుబ్బమ్మ, సుబ్బమ్మ.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే ఈస్పేట నగర్.
ఈశ్వరి.
ఈశ్వర్ నగరా?
శేఖరన్న.
ఏ ఊరు మీది?
మాది రైల్వే కొండ.
ఆ?
రైల్వే కొండాపురం.
రైల్వే కొండాపురం. వైద్యం ఎలా జరుగుతుంది? ఆ? సిస్టర్లు, డాక్టర్లు పట్టించుకుంటారా లేదా?
సార్.
మాట్లాడుతున్నారు డాక్టర్లు, సిస్టర్లు బాగా చూస్తున్నారు.
సార్, బాగానే ఉంది. పొద్దున వచ్చింది మేడం, అది అన్నీ చేసింది. ఏం బాటిల్ పెట్టంటే బాటిల్ పెట్టింది. ఆమె ఏం చెప్పినట్టు అదే చెప్పింది సార్.
రైల్వే కొండాపురం.
వాళ్ళు ఏం పెట్టినారు.
సరే.
మనకేం బాగానే.
ఉన్నిలమ్మ, పండుకో, పండుకో.
మీదేం లేదు.
అందరినీ అడుగుతాం.
ఆయన చెప్పిన దానికి మేము అడగాలి కదా.
क्या माँ, कब आई माँ तुम्हें? 3 दिन आए को। क्या बच्ची को? टाइफाइड बुखार हो। डॉक्टर नर्स अच्छा देखते हैं? हाँ, नहीं क्या तो तकलीफ करते हैं? देखते हैं।
నాకు బాగా చూసిన.
తగ్గినాయి. ఎప్పుడు వచ్చినారమ్మా మీరు? బుధవారం వచ్చినారు. డాక్టర్లు, నర్సులు బాగానే చూస్తున్నారమ్మా? సూదులు వేస్తారు, బాటిల్ వేస్తారు. ఏం పేరుమా అమ్మా ఇది? తులసి.
మా, ఏం పేరు మీ పేరు? ఎట్లుంది మీకు? ఎప్పుడు చేరినారు? 2 డేస్ అయిందా? ఎలా చూస్తున్నారు? బాగా చూస్తున్నారా? బాగా చూస్తున్నారు. మార్నింగ్ ఇంజక్షన్ వేసారా? బాటిల్స్ ఎక్కించారా? డాక్టర్లు బాగా చూస్తున్నారు, సిస్టర్లు బాగా చూస్తున్నారు.
ఇదో వీళ్ళ.
అడుగుదాం, అడుగుదాం, అడుగుదాం. మా, ఎప్పుడు వచ్చినారు మా మీరు? నిన్న నైట్ వచ్చినారా? సమస్య ఏందమ్మా? వైద్యం ఎలా ఉంది మా ఇక్కడ? డాక్టర్లు అది వేసిందా? ఏమైనా డాక్టర్లు కానీ సిస్టర్లు కానీ నిర్లక్ష్యం ఏమైనా చేస్తారా?
పొద్దున వెళ్ళిపోమన్నారు.
వెళ్ళిపోండి, డిశ్చార్జ్ చేస్తామన్నారా?
పేషెంట్ పేరు ఏం పేరు?
పద్మావతి.
పద్మావతి.
ఆమా.
వస్తాం. ఏ ఊరు పెద్దమ్మా?
కోట్లగుత్తి.
కోట్లగుత్తా. ఎప్పుడు వచ్చిన హాస్పిటల్కు?
వచ్చిన పోయిన ఆదివారం.
పోయిన ఆదివారం వచ్చినావు. ఏం ఆరోగ్యం బాగలేదని? ఏం?
ఊపిరితిత్తులు బలరందుకు దెబ్బతిన్నాయి.
డాక్టర్లు, నర్సులు బాగానే వచ్చి చూడడము, చెక్ చేయడం చేస్తారమ్మా? వైద్యం బాగానే ఇస్తారా?
బాగా తగ్గినాయి.
తగ్గినాయమ్మా? అడుగు ఎవరు? యా ఊరుమా పెద్దమ్మా?
జమ్మలమడుగు.
జమ్మలమడుగు. ఎప్పుడు వచ్చినారు?
సోమవారం వచ్చినాం.
శనివారం వచ్చినారు.
సోమవారం.
సోమవారం. ఏమా ఆరోగ్యం బా?
నాకు వాంతులు, భేదులు, రక్తం లేక రెండు బాటిల్ రక్తం ఎక్కించినారు.
ఇప్పుడు ఎలా ఉన్నారు? ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు అంత ఉంది, అంత కూకొని లేస్తే మబ్బు వచ్చాది.
సరే, డాక్టర్లు ఇక్కడ బాగానే చూస్తున్నారు కదా, టైం టైంకి వచ్చి సిస్టర్లు బాగానే వైద్యం మందులు ఇస్తారా?
ఇస్తున్నారు.
ఆ? మా, ఏ ఊరమ్మా? ఎర్రగుంట్లమ్మా. ఎప్పుడు వచ్చినారు?
మేము 5 రోజులు అయింది సార్.
5 రోజులు అయింది. ఏమ్మా? జ్వరమా? డాక్టర్లు బాగానే చూస్తారా? అంతా బాగానే చూస్తారు. సిస్టర్లు టయానికి మందులు, ఇంజక్షన్లు వేస్తారు కదా? అడుగుతాం, అడుగుతాం కదా. మా, ఏ ఊరమ్మా? నరసింహ కొట్టాల. ఎప్పుడు వచ్చినారు? బేస్తా వచ్చి. ఏం ఆరోగ్యము? జ్వరం వస్తుందా? డాక్టర్లు బాగానే చూస్తున్నారు కదమ్మా? టైం టయానికి వస్తున్నారు. ఈమె సిస్టర్ వాళ్ళు మందులు వేస్తారు కదా, ఇంజక్షన్లు? సరే. మీరు చెప్పండమ్మా. మీది ఎవరమ్మా? ఆ? మఠమా? ఎప్పుడు వచ్చినారమ్మా? 3 రోజులు అవుతుంది వచ్చి.
బాగా చూస్తారమ్మా?
బాగా చూస్తారా?
ఇంజక్షన్ ఇస్తారా? టయానికి ఇస్తారా? వేయడం లేదా ఇంజక్షన్ ఏమన్నా? బాగా ఇస్తారు కదా?
మా, कब आई माँ तुम्हें?
मैं आज 3 रोज आकर।
3 रोज आगो। 3 रोज में डॉक्टर आको चेक करते हैं माँ?
आज इतवार को आते नहीं।
इतवार आने से आए लोग।
आए नहीं।
हाँ, तुम्हें इस टाइम से डॉक्टर आते थे।
हाँ।
शनिवार आया नहीं।
हाँ?
శనివారం.
हफ्ते हफ्ते
हफ्ते को
आए है दिला हफ्ते को। हाँ, और ये सिस्टर टाइम टाइम को दवा देते हैं वहाँ?
दवा पूछ ले को दिला ले तो, नहीं तो भी देती।
देते हैं नहीं तो जरा देर होता डालना। हाँ, जरा देर होता।
परसों इनु हिया ले बेटा।
हाँ, उसको गुस्सा पड़ गो नो। सुनो, एक बात बोलता सुनो, तुम ना दर्द दिया जा। हमें एक जने इतने पेशेंट हैं। हाँ, देखो इतने जने पेशेंट है। और एक बात हो, तुम्हें उनको दुश्मना की क्या भी नहीं डॉक्टर को। कई को कि सब जना देखे सका, तुम ना को भी देखते हैं।
कई को देखते।
अब वो बच्चा इनो मालूम हो, उनो मालूम हो तो कौन मालूम है तो ना को करते हैं इलाज वो।
वो मूत पी को।
रंदला, रंदला।
ठंड मजी ही है, हाँ। इनु हिया।
हाँ।
वो देरी से ही।
అవునా?
दांते फिर को सीधा ले, बाहर मारते रहे नहीं। बच्ची जान जवान बच्ची 10 बजे खा जाती है बाहर को, बाहर को, इनु वो टाइम में इनु हिया।
हाँ। बरोबर, क्या भी नहीं। अब इंजेक्शन डालते हैं नहीं? डाले हैं नहीं इंजेक्शन?
3 रोज से पाँव दर्द है तो डाले नहीं तो।
कमजोर होता नहीं, डालते हैं, हाँ? ये सुनो, मैं बोलता हूँ खाला, ये इंजेक्शन डालो को सिस्टर को नहीं बोलना सो, डॉक्टर सुबह को राउंड का आता है नहीं क्या, उन क्या लिख को देता कि पेपर में उन्होंने क्या लिख को देता, पाँव को दर्द को, छाते में दर्द को, बुखार को, डॉक्टर हो, उन लिख को क्या देता कि इंजेक्शन अभी वही डालते उन्होंने।
हाँ, वही। हाँ। हाँ, होता है।
वैसा नहीं क्या, उन्होंने उनके तरफ से लगा के डालने का क्या भी नहीं, नौकरियां चले आते उनके। उसको सुबह को क्या करना है तो तुम्हें डॉक्टर आने के बाद वो, సార్ నాకు ఇదంతా సలుపుతాంది, దీని గురించి కూడా ఏదో ఒకటి చేయండి तो जब उसमें लिखता, वो लिखने के बाद इन्हों डाले नहीं तो इनके नौकरियां से हटाते हमें, टेंशन क्या भी नहीं। क्या माँ?
సిస్టర్, ఇక్కడ
ఎన్ని గంటలకు డ్యూటీలోకి వచ్చారు సిస్టర్ మీరు?
8 గంటలకు.
8 గంటలకు. ఎన్ని గంటల వరకు ఉంటారు?
నైట్ అంతా, పొద్దున 8 గంటల వరకు.
అందరికీ మీరే ఇంజెక్షన్స్ లోడ్స్ చేసి వేయడము అలా మేము ఇందాక కూడా అడిగాము అందరినీ.
మేమే ఉంటుంది. ట్రీట్మెంట్ ఇస్తాము.
సర్వీస్ అయితే బాగానే చేస్తున్నారని చెప్పేసి. ఒక్కరు వచ్చేసి కంప్లైంట్ చేసినారు మాకు, ఇక్కడ లెఫ్ట్ లెగ్ పెయిన్గా ఉంది చాలా సేపటి నుంచి అని. అది సిస్టర్ వాళ్ళకు చెప్తే పట్టించుకోవడం లేదనేది వాళ్ళ కంప్లైంట్.
ఓకే.
దానికి మీరేమంటారు?
డాక్టర్ యాక్చువల్గా డాక్టర్ రౌండ్స్కి వచ్చినప్పుడు పేషెంట్ కంప్లైంట్స్ని బట్టి ట్రీట్మెంట్ రాస్తారు.
రాస్తారు.
ఏ ట్రీట్మెంట్ అయితే అడ్వైస్ చేస్తారో దాన్ని మేము ఖచ్చితంగా ఫాలో అవుతాం.
ఫాలో అవుతాం.
ఫాలో అవుతాం. అడిషనల్గా ఏమైనా అంతకుమించి ఏమైనా కంప్లైంట్ చేస్తే మేము డాక్టర్ని సంప్రదించి వాళ్ళు ఏమైతే అడ్వైస్ చేస్తారో ఆ ఇంజెక్షన్ అయితే పేషెంట్కి ఇచ్చేస్తాం.
అంటే ఎమర్జెన్సీ సందర్భంలో ఒకవేళ డాక్టర్స్ లేని సమయంలో ఫోన్ అయినా చేసి
డాక్టర్ ఉంటారు అందుబాటులో. ఒకవేళ వేరే వాళ్ళు కానీ రౌండ్స్లో కానీ ఐసీయూలలో కానీ ఆ సమయంలో అట్లా ఉన్నప్పుడు మేము కాల్ చేసి వెంటనే డాక్టర్ని ఇక్కడికి రమ్మని, డాక్టర్ ఏమైతే అడ్వైస్ చేస్తారో అది ఫాలో అవుతాం.
Okay.
Thank you, madam.
Thank you.